KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
ప్రకాశం జిల్లా మోడర్న్ ప్రకాశం బాడీ బిల్డర్స్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కొత్త కమిటీని ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా గౌస్, సెక్రటరీగా బి శ్రీనివాస్, ట్రెజరర్ గా సీమా మేడం, జాయింట్ సెక్రటరీగా అలీ, చైర్మన్ గా నీరుకొండ సింగయ్య ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సమావేశంలో ప్రసంగించిన రాష్ట్ర బాడీ బిల్డింగ్ అసోసియేషన్ సెక్రటరీ శ్రీనివాసరాజు, IBBF దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఏకైక వేదికని, పారదర్శకతతో క్రీడా స్ఫూర్తితో పనిచేస్తూ అనేక అంతర్జాతీయ స్థాయి క్రీడలను తీర్చిదిద్దిందని అన్నారు. ప్రకాశం జిల్లా నూతన కమిటీ బలంగా పనిచేస్తుందని నమ్మకం ఉందన్నారు. అధ్యక్షుడు గౌస్ మాట్లాడుతూ జిల్లాలోని ప్రతి జిమ్, ప్రతి బాడీ బిల్డర్ కి IBBF సరైన గుర్తింపు ఇచ్చే వేదికని, భవిష్యత్తులో బాడీ బిల్డర్స్ కి పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు. చైర్మన్ నీరుకొండ సింగయ్య మాట్లాడుతూ అసోసియేషన్ ద్వారా బాడీ బిల్డింగ్ క్రీడను అభివృద్ధి చేసి యువతను ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దడం మా ప్రధాన లక్ష్యం అన్నారు. సమావేశంలో పలువురు బాడీ బిల్డర్స్, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈ 10 సంవత్సరాల్లో 3 సార్లు రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలు నిర్వహించడం జరిగినది. మరియు జోనల్ మీటింగ్ 2, డిస్టిక్ 2 ఈ విధంగా జరుపుతూ వెళ్ళారు. సీను గారు అండ్ సీమా మేడం గారు మరియు నీరుకొండ సింగయ్య గారు మరియు అప్పట్లో ఉన్న మెంబర్స్ గౌస్ గారు అండ్ మెహఫూజ్ అలీ గారు, మిగతా మిత్ర బృందం అంతా. కానీ ఈ 8 సంవత్సరాలు దినదినాభివృద్ధి చెంది ఈరోజు మరి ఇంకొక కొత్త ఉత్సాహంతో ఇండియన్ బాడీ బిల్డింగ్ ఫెడరేషన్తో టైఅప్ అయిన the Andhra body builders అసోసియేషన్తో tie up అయిన మోడ్రన్ ప్రకాశం బాడీ బిల్డర్స్ అసోసియేషన్ ఈరోజు కొత్తగా నూతన కార్యవర్గంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ ప్రధాన కార్యదర్శిగా శ్రీనివాసులు గారు, కోశాధికారిగా సీమ గారు ఉంటూ చైర్మన్గా నీరుకొండ సింగయ్య గారిని ఎన్నుకుంటూ యువకుడు ఉత్సాహవంతుడు కార్యదీక్షపరుడు, బాడీ బిల్డర్ అయినటువంటి గౌస్ గారిని నూతన అధ్యక్షుడుగా ఈ రోజు ఎన్నుకోవడం జరిగింది. మరియు అతని మిత్రుడిని కూడా మహబూబ్ అలీ ఖాన్ కూడా ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి శ్రీనివాసరాజు గారు రాష్ట్ర స్థాయి చైర్మన్, కార్యదర్శి మరియు judges Indian body building federation judge మన ఈశ్వర్ మాస్టర్ గారు మరియు ఈసీ మెంబర్ కడారే రవి గారు మరియు మిగతా మిత్ర బృందం అంతా ఇక్కడ రావడం జరిగింది. ఈ శుభ సందర్భంగా ఈ కార్యవర్గాన్ని నిర్వహించుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ
చాలా నిరాడంబరమైన వ్యక్తి, బయట మాట్లాడడానికి కూడా రారు ముందుకి, కానీ ఆవిడ పర్ఫెక్ట్గా ప్రతి కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించిన.
అంతరాయం అందరికీ పర్మిషన్తో చైర్మన్ గారి మాట్లాడదమ్మా.
ముఖ్యంగా ఈ వేదికని అలంకరించినటువంటి పెద్దలకి, నాతోటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రకాశం జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ చైర్మన్గా ముఖ్యంగా నన్ను అనుకున్నందుకు మీ అందరికీ కూడా ఫస్ట్ హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు చాలా ఆనందంగా ఉంది. దీని గురించి ఎక్కువగా మాట్లాడడం నాకు రాదు. ఫస్ట్ మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే, మీరు నా మీద పెట్టిన ఈ బాధ్యతని మీ అందరితోటి చాలా కలిసిమెలిసి పనిచేస్తూ మీతో పాటు ముందుకు నడుస్తానని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంతేనండి. సారీ, నాకు తెలీదు నాకు.
ఏమైనా అడుగుతారా? ఏమైనా అడుగుతారా question?
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
Yeah, I'm Ishwar. I'm ex-soldier and international coach, judge and IBBF judge and TABBA judge too. Yeah, this is a good occasion to meet all TABBA family. The Modern Prakasam District Body Builders Association the సర్వసభ్య సమావేశం జరుగుతుంది. దానిలో కొత్త సభ్యవర్గాన్ని సభ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది. దానిలో సెక్రటరీగా మా శ్రీనివాస్ గారు ఉన్నారు అండ్ ట్రెజరర్గా సీమా మేడం ఉన్నారు ముందు నుంచే. అండ్ కొత్తగా ఇప్పుడు మన గౌస్ గారు ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు అండ్ అలీ గారు ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. I wish you all the best. మీరు ముందుకెళ్ళి ఈ ఓల్ ఒంగోలు ప్రజలందరినీ బలంగా మారుస్తారని నా నమ్మకం. మీరందరికీ ఆరోగ్యం ఇవ్వాలి. మన మెయిన్ మోటో, మనం బాడీ బిల్డర్లమే, బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లు పెడతాం, సమాజాన్ని బలంగా మారుస్తాం, అది మన main motto. But same time మన ఈ ప్రాంతంలో ఏ ప్రాంతంలో అయితే ఉన్నామో ఆ ప్రాంతాన్ని మనం చాలా ప్రేమగా చూసుకోవాలి, ఆ ప్రాంతానికి బలాన్ని ఇవ్వాలి, ఆ ప్రాంతం గురించి మనం ఏమైనా కృషి చేయాలి మన అసోసియేషన్ తరపు నుంచి. కాబట్టి మీరు బాగా బలంగా ఈ సమాజాన్ని మారుస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.
Body builder association general సెక్రటరీని. ఇది జాతీయ స్థాయిలో బాడీ బిల్డింగ్ మరియు ఫిట్నెస్ క్రీడ కోసం అవిరళ కృషి సలుపుతున్న, అనేక సంవత్సరాలుగా దశాబ్దాలు పైబడి కృషి సలుపుతున్న ఇండియన్ బాడీ బిల్డర్స్ ఫెడరేషన్ ఏకైక సంస్థ. ఎందుకంటే జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా దేశంలోనున్న క్రీడాకారుల్ని ఉత్తేజపరుస్తూ ముందుకు తీసుకెళ్తున్న సంస్థ. దానికి అనుబంధ సంస్థగా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి the Andhra body builders association affiliated unit. దీంట్లో కూడా 26 జిల్లాల్లో ప్రతి జిల్లాకి సెక్రటరీలు ఉంటారు. సో ఇది ఒక బలమైన వ్యవస్థ. దీనికి పోటీ పడే వ్యవస్థలు ఏమీ లేవు. ఎందుకంటే దీని ద్వారా వెళ్ళడం వల్ల ఏంటంటే అనేకమైన ఉపాధి అవకాశాలు కలుగుతాయి. అలాగే ఎందుకంటే ఒక నిబద్ధతతో అసోసియేషన్తో నడవడం వల్ల ఒక డిసిప్లైన్, అలాగే ఎటువంటి పారదర్శకత ఉంటూ ఎటువంటి పార్షియాలిటీ లేకుండా క్రీడాస్ఫూర్తితో నిర్వహించే సంస్థ కాబట్టి ఈ టబ్బాలో అపారమైన అనుభవం గల జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు, అలాగే అఫీషియల్స్, అట్లాగే ఏంటంటే జడ్జెస్ ఉన్నారు కాబట్టి ఈ సంస్థ తాలూకా ఘనకీర్తి చాలా పరిడివిల్లుతుంది. సో ఈ సందర్భంగా ఏంటంటే ఈ మన మోడర్న్ ప్రకాశం జిల్లాకు సంబంధించి ఈరోజు ఎలక్షన్స్ జరిగినాయి. ఈ సందర్భంగా యువకుడు గౌష్ గారు అధ్యక్షులుగా, అలాగే అనుభవజ్ఞుడైన శ్రీనివాస్ గారు సెక్రటరీగా, మరియు సీమా మేడం గారు కార్యనిర్వాహక అధ్యక్షురాలు, అలాగే లేడీ లైన్ మన ట్రెజరర్గా ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే ఆలీ గారు జాయింట్ సెక్రటరీగా, అలాగే నీరుకొండ వారు చైర్మన్గా. చాలా బలమైన అసోసియేషన్ ఇది, బలమైన మనుషులు ఉన్నారు. ఈ వీరందరి సహాయ సహకారాలతోటి ఈ ఒంగోలు అలాగే మోడర్న్ ప్రకాశం జిల్లాలో ఈ క్రీడ మరింత పరిడివిల్లి ప్రజలకి ఖచ్చితంగా ఒక అవగాహనతోటి క్రీడ పట్ల, అలాగే ఆరోగ్యం పట్ల, ఫిట్నెస్ పట్ల అసోసియేషన్ కృషి చేస్తుందని వీరికి ఈ మీడియా మిత్రులందరూ కూడా వీరికి సహాయ సహకారాలు అందించాలని, అలాగే ప్రజలకు కూడా వీరు చైతన్యపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ ప్రకాశం డిస్టిక్లో చాలామంది బాడీ బిల్డర్స్ ఉన్నారు. అయితే ప్రతి జిమ్లో బాడీ బిల్డర్స్ ఉన్నారు, కానీ వాళ్ళకి బాడీ బిల్డింగ్కి సంబంధించి ఏమైనా ఒక ప్లాట్ఫామ్ ఒకటి ఉంది అని అంటే అది కేవలం ఐబీబీఎఫ్ మాత్రమే. ఇంకా ఏ ఒక్క ప్లాట్ఫామ్ కూడా సరైన రికగ్నైజేషన్ లేదు. సరైన రికగ్నైజేషన్ లేనటువంటి ఏ సంస్థ దగ్గరికి వెళ్ళి కూడా మీరు బాడీ బిల్డర్స్ ఏ గేమ్ ఆడినా కూడా అది పాస్ అయినట్టు కాదు, ఉత్తీర్ణత సాధించినట్టు కాదు. అలాంటి ఒక ఉత్తమమైన సంస్థ అయిన ఐబీబీఎఫ్లో నేను ప్రకాశం డిస్టిక్కి అధ్యక్షుడిగా అవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you. Prakasam district విద్యార్థులకి అండ్ బాడీ బిల్డర్స్కి నేను నా తరపున ఫ్యూచర్లో, భవిష్యత్తులో మీరు బాడీ బిల్డింగ్ కోసము వేసే ప్రతి అడుగుకు మేమంతా, మా యూనిట్ అంతా, మా అసోసియేషన్ అంతా మీకు సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తామని తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క మోడర్న్ ప్రకాశం బాడీ బిల్డింగ్ అసోసియేషన్లో నన్ను ఆర్గనైజింగ్ సెక్రటరీగా తీసుకున్నందుకు చాలా ఆనందిస్తున్నానండి. నేను చూసినటువంటి ఈ అసోసియేషన్లో నాకు ఈ అసోసియేషన్ చాలా అంటే చాలా చాలా సౌకర్యాలైనా కానివ్వండి, ఏదైనా ప్రోత్సాహం కానివ్వండి, చాలా మంచిగా చేస్తారండి. నేను దీంట్లోకి రావడం చాలా ఆనందిస్తున్నాను. మేము చూసినటువంటి బాడీ బిల్డింగ్ గేమ్స్లో మేము అనుభవించిన ఏదైనటువంటి ఎక్స్పీరియన్స్ అనే దాని గురించి మా తోటిగా నెక్స్ట్ వచ్చే జనరేషన్కి మా తరపు నుంచి చాలా సహాయ సహకారం అందిస్తామని చెప్పి ఈ సభాముఖం తెలియజేసుకుంటున్నానండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj Minister white wedding collections పై 10% వారెవ్వా! గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.